ఎమ్మెల్యే పంతం నానాజీ ప్రాయశ్చిత్త దీక్షను చేపట్టారు. రంగాయ వైద్య కళాశాల క్రీడా సంచాలకులు డాక్టర్ ఉమామహేశ్వరరావుపై జరిగిన గొడవలకు ప్రాయశ్చిత్తంగా తన ఇంటి వద్ద ప్రాయశ్చిత్త దీక్షను చేపట్టడం జరిగిందని కాకినాడ రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ తెలిపారు.
కాకినాడ రూరల్ గూడారిగుంట తన నివాసం వద్ద ఎమ్మెల్యే పంతం నానాజీ ప్రాయశ్చిత్త దీక్షను చేపట్టారు. ఈ దీక్షకు మాజీ ఎమ్మెల్సీ చిక్కాల రామచంద్రరావు, నాయకులు ఆకుల వెంకటరమణ, గణేశ్వరరావు తదితరులు మద్దతు పలికారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు.
జరిగిన సంఘటన అది ఒక ప్లాన్గా చేసింది, ఏదో యాదృచ్ఛికంగా జరిగిపోయింది. అదేంటంటే నేను ఎంతో కాలంగా ఆ గ్రౌండ్తో నాకు అనుబంధం ఉన్నది. ఆ గ్రౌండ్లో నేను వాకింగ్ చేస్తూ ఉంటాను. అందరూ కూడా అందరూ స్నేహితులే. ఎందుకు ఇప్పుడు డాక్టర్ గారు కూడా నాకు బాగా పరిచయస్తారు. అయితే అక్కడ చిన్న ఘర్షణ వాతావరణం నడుస్తూ ఉంది. అక్కడ బాస్కెట్ వాలీబాల్ ప్లేయర్స్కి దాని మీద డాక్టర్ గారితో పొద్దుంచి 2-3 సార్లు మాట్లాడడం జరిగింది. 2-3 సార్లు డాక్టర్ గారు 15 రోజుల్లో వీళ్ళందరికీ ఐడి కార్డులు ఇస్తాం, ఆ పని చేద్దామండి. ఎందుకంటే లోపల మరకలు నెక్స్ట్ గాజు పెంకులు, బీర్ సీసాలు ఇలాంటివన్నీ ఉంటున్నాయి. ఎవరో వీళ్ళు నేరస్తారని నేను చెప్పలేను, కానీ ఎవరో చేస్తామన్నారు. ఇదంతా మేము ఒకసారి ప్రక్షాళన చేసుకుంటాం, 15 రోజులు కొంచెం అన్నది మాటల్లో ఆయన అన్నది ఏంటంటే మీకు వాళ్ళు పరిచయస్తారు కదా, ఒకసారి మీరు కూడా చెప్పి చూడండి అని చెప్పారు. ఆ ప్రక్రియలో భాగంగా నేను వెళ్తే ఈయన ఎవరో అండి, ఆయన ఎవరో ఎక్కడి నుంచి దిగి వస్తాడు, ఎమ్మెల్యే అయితే ఎక్కడి నుంచి దిగి వస్తాడంటే ఏదో అన్నాడని చెప్పి, ఆయన అన్నాడో లేదో కూడా నాకు తెలియదు. కానీ చిన్న భావోద్వేగం, చిన్న పొరపాటుకి గురై నేను వెళ్ళాను. తీరా చూస్తే ఆ చీకట్లో తర్వాత చూస్తే ఆయన నాకు బాగా తెలిసిన డాక్టర్, ఏదో పొరపాటున ట్యాంక్ స్లిప్ అయింది. దాన్ని నేను ఎలా తీసుకున్నానంటే గంట తిరగకుండా రివ్యూ అయిపోయింది. గంట తిరగకుండా వెంటనే ప్రిన్సిపల్ ఆఫీస్కి వెళ్ళిపోయి ఆయన నేను వస్తానని చెప్పేసి వెళ్ళిపోయాను. వెళ్ళిపోయి ఆల్రెడీ కలెక్టర్ గారు, ఎస్పీ గారు అంతా ఉన్నారు. నేను ముందు అక్కడికి వెళ్ళిపోయి నేనే సారీ చెప్తానని చెప్తే క్లియర్గా వెలుగులో చూసిన తర్వాత ఈయన ఈ డాక్టర్ గారు ఈయన బాగా పరిచయస్తుడు కూడా, అంటే ఆయనకంటే మళ్ళీ సారీ చెప్పాను. అంటే ఎలా కాదండి బహిరంగంగా చెప్పాలని చెప్తే నేను బహిరంగ బయటకు వచ్చి కూడా బహిరంగ చెప్పాను. అది డాక్టర్ గారి వాయిస్ కాదు, ఎవరో ఒక అధికారులు ప్రిన్సిపల్ వాళ్ళు చెప్పిన వాయిస్ బహిరంగ చెప్తే మంచిది కదా అంటే వెంటనే బహిరంగ రియలైజ్ అయ్యి అన్నీ చెప్పేశాను. విత్ ఇన్ 1 hour realise అంతే, 1 hour లోపల నేను రియలైజ్ అయిపోయి మళ్ళీ ఇదయ్యాను. ఎందుకంటే అనుకోకుండా జరిగిపోతుంది. దీన్ని ఏదో ఒక వర్గానికో ఒక వృత్తికో ఆపాదించడం కరెక్ట్ కాదు. ఎందుకంటే తెలుసో తెలియకో కొంత ఒకటో చేయవచ్చు. వాళ్ళందరూ నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, దయచేసి నాకు 72,000 ఓట్లు నన్ను ఒక కులం గెలిపించలే, అనేక కులాలు ఒక వృత్తి గెలిపించలేదు, అనేక వృత్తులు అనేక మంది నన్ను ఇంత మెజారిటీతో గెలిపించారు. నాకు ఈవేళ ఈ సీట్ ఇచ్చి అన్నీ ఇచ్చి ఈ ఎమ్మెల్యే భిక్ష ఇచ్చిన పవన్ కళ్యాణ్ గారు ఈవేళ ఎవడో చేసిన తప్పుకి ప్రాయశ్చిత్త దీక్ష చేస్తూ ఉన్నాడు. ఆయన చేస్తూ ఉన్నాడు. ఎవడో ఈ లడ్డూల్లో జంతువుల కొవ్వు కలిపిన దానికి వాళ్ళు బుద్ధి వస్తుందని చెప్పి ప్రాయశ్చిత్తం చేస్తాను. అలాంటప్పుడు నాలాంటి నా నాయకుడు ఎవరో చేసిన తప్పు అతనికి అతను చేస్తున్నప్పుడు నేను చేసిన తప్పుకి నేను ఎందుకు చేయకూడదు అన్నది ఒక ఆలోచనతో ఈవేళ దీంతో ఇది మూడోసారి. నిన్న కూడా చెప్పడం జరిగింది క్షమించమని చెప్పి, మొన్న అక్కడ చెప్పడం జరిగింది, మళ్ళీ ఇలా ప్రాయశ్చిత్త దీక్ష ద్వారా కూడా చెప్పడం జరిగింది. నాకు తెలిసి ఏ రాజకీయ నాయకుడు వార్డు మెంబర్ దగ్గర నుంచి ఎంపీల దాకా మంత్రుల దాకా ఎవరు ఎప్పుడు చెప్పుండకపోవచ్చు కూడా అని నేను అనుకుంటా ఉన్నాను. ఎందుకంటే తప్పు రియలైజ్ అయిన తర్వాత ఇంకోటి కూడా చెప్తున్నాను, చట్టం కూడా దాని పని తను చేసుకుంటే అలా నాకేదో చట్టం ద్వారా క్షమాభిక్ష దొరికితే జరగచ్చు, రేపు ప్రొద్దు డాక్టర్ గారి క్షమాభిక్ష తేవచ్చు, ఏమైనా సరే చట్టం పని కూడా నేను అడ్డుపడట్లేదు, చట్టం పని కూడా చట్టం చేసుకుని వెళ్ళొచ్చు. నా ప్రాయశ్చిత్త దీక్ష మటుకు సాయంత్రం దాకా కొనసాగుతుంది.
మరి 2 రోజుల క్రితం జరిగిన ఆర్ఎంసీ గ్రౌండ్లో జరిగిన సంఘటన చాలా బాధాకరం. మరి పంతం నానాజీ గారు అనేక సంవత్సరాలు బట్టి నాకు తెలుసు. ఆయన ప్రతి ఒక్కరితో స్నేహశీలిగా ఉండే వ్యక్తి, ఎవరితో కూడా కాంట్రవర్సీ ఉండడు ఆయన. ఎందుకంటే అతను ప్రేమానురాగాలతో అందరినీ పలకరించి మరి రాజకీయంగా ఈ రోజు వరకు కూడా ముందుకెళ్ళి ఈవేళ 72,000 ఓట్ల మెజారిటీతో గెలుపొందాడంటే మరి ఆ స్నేహశీలి ఆయనకి ఈ రోజు ఇంత మెజారిటీ ఇచ్చిందని సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. మొన్న జరిగిన సంఘటన ఇది చాలా దురదృష్టకరం. ఎందుకంటే ఆయన ఉద్దేశపూర్వకంగా ఏది కూడా ఎవరిని కూడా మరి కాంట్రవర్సీగా మాట్లాడాయి. ఏదేమైనప్పటికీ కూడా ఈ జరిగిన సంఘటన బహుశా ఈ భారతదేశంలో పశ్చాత్తాపం మించిన ప్రాయశ్చిత్తం లేదని ఒక దీక్ష పెట్టాడంటే ఆయన మనస్తత్వం ఎటువంటిదో ఈ జిల్లా ప్రజలు కాదు, ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనించాలి. మరి అటువంటి వ్యక్తి మరి ఈరోజు ఇక్కడ ఈ దీక్షకి ఇంతమంది ప్రజానీకం వచ్చి అతనికి సంఘీభావం తెలుపుతున్నారంటే అతను ఎటువంటి వాడో ఒకసారి మనందరం కూడా గ్రహించాలి. మరి ఈ దీక్షలో ఆయన ఈరోజు ఉదయం నుంచి సాయంత్రం 4 గంటల వరకు చేస్తున్నారు. ఏదేమైనప్పటికీ కూడా ఒక వర్గానికి చెందిన వ్యక్తి కాదు ఆయన. ఈ జిల్లాలో ప్రతి ఒక్కరికి కూడా తెలుసు ఆయన. ఎందుకంటే ఆయన అందరితో కూడా రాజకీయంగా ఉన్నప్పుడు అందరితో కూడా మమేకం. అటువంటి వ్యక్తి జరిగిన సంఘటన చాలా బాధాకరం. మరి ఈ ఘటన మరి దళిత సోదరులందరూ కూడా ఒక క్షమాభిక్ష కింద పెట్టి ఆయన్ని మరి ఎటువంటి కేసు లేకుండా మరి ముందుకు పోవాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ.
ఈ రోజున మరి నిన్న జరిగినటువంటి సంఘటన పంతం నానాజీ గారు కాలేజీలో ఉన్నటువంటి ప్రొఫెసర్ గారు ఎవరైతే ఉన్నారో ఉమామహేశ్వరరావు గారు వాళ్ళ వాలీబాల్ కోర్టు నుంచి వచ్చిన సంఘటన అందరికీ తెలిసిందే. అందులో జరిగిన సంఘటన మీద కొన్ని చిన్న పొరపాటు జరిగింది. అనుకోకుండా ఉంటుంటాయి ఒకసారి రాజకీయ రంగంలో. మరి రాజకీయాలు సీనియర్ అయ్యి మరి సీనియరే మరి నానాజీ గారు ఎమ్మెల్యేగా ఎన్నికైన తర్వాత ఫస్ట్ టైం ఎమ్మెల్యేగా ఎన్నికై ఉన్నాడు. కొంచెం కంగారు ఏమైనా ఉంటే పొరపాటు ఉండొచ్చు. అయినప్పటికీ ఆ పొరపాటు తరఫున చెప్పాడు. కొంచెం పొరపాటుగా మా జరిగింది, కొంచెం మీరు ఏమనుకోవద్దని చెప్పి చెప్పడం జరిగింది. నిన్ననే జరిగిపోయింది ఆ ప్రక్రియ అంతా. అయితే అనేక రకరకాలు ఉంటుంటాయి రాజకీయ రంగంలో. ప్రజలంటే ప్రజలు నాయకుడికి అన్ని వర్గాలకి సమానం. ప్రతి వర్గాన్ని కూడా ఎవరు ఎక్కువ తక్కువ అనే భావన లేకుండా మనవారు అనేవారు అందరూ మనవారే. ప్రతి ఒక్కరు 72,000 మెజార్టీ ఇచ్చారు నానాజీ గారు, తక్కువ మెజార్టీ ఉన్నారు. 72,000 మెజార్టీ ఇచ్చినటువంటి ప్రజలంతా కూడా అందరూ మనవారనే భావంతో మనం పని చేస్తున్నారు, పని చేయాలి. అయితే చిన్న మిస్టేక్ జరిగింది ఇక్కడ, నేను కాదంటే పొరపాటు జరిగింది ఇక్కడ. అయితే దానికి పశ్చిమ చెప్పడం కూడా జరిగింది. జరిగిన తర్వాత ఈ రోజుని కూడా ఒక పశ్చాత్తాపంగా ఒక కార్యక్రమం కూడా పెట్టి దానికి సభ ఏర్పాటు పెట్టి దాని పశ్చాత్తాపం చెప్పుకోవడం కూడా అతను సిద్ధంగా ఉన్నాడు. ఇప్పుడే చెప్తున్నారు నిన్ననే కేసు పెట్టాను. కేసు పెట్టాలంటే చట్టపరంగా ఎవరు తప్పైనా శిక్ష రూలే. అంటే ఇందులో వ్యత్యాసాలు లేవు. చట్టపరంగా ఎవరైనా ఉంటే ఎవరైనా శిక్షిస్తూ ఉంటారు. అటువంటి దానికి ఏంటంటే మన అందరూ కూడా శిక్ష ఆ యొక్క తీర్పుకి దానికి మనం అందరూ ఉపయోగించాలి. అందులో తేడా ఏమి లేకుండా ఉండవలసిన అవసరం ఉంది. నిన్న నేను ఊళ్ళో లేను, నిన్న చీరాల వెళ్ళాను. మన నానాజీ గారితో ఉన్నప్పుడు నేను పొద్దున్న ఫోన్ చేసి మాట్లాడాను. ఇలా టీవీలో పేపర్ వచ్చిందని చెప్పాడు. నేను కారు ఉండగానే మాట్లాడాను. మాట్లాడితే చెప్పారు, సంగతి జరిగిన సంగతి చెప్పారు. అలాగే డాక్టర్ ఉమామహేశ్వర గారితో కూడా మాట్లాడాను నేను పొద్దున. మాట్లాడిన తర్వాత ఆయన నాకు చెప్పారు, మంచి బాగా చేస్తారు, ఫోరెన్సిక్లో మంచి డాక్టర్ అయినా ప్రొఫెసర్గా బాగా చేస్తుంటారు, ఎప్పుడు కూడా మాట్లాడుతుంటారు. నాకు నానాజీ గారికి కూడా మంచి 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 పరిచయాలు ఉన్నాయండి. ఆయనకి నాకు ఇబ్బంది లేదు. కొంచెం జరిగిన సంఘటన జరిగింది. నేను కాదంటే మీరు ఎలాగో మాకు మీరు కూడా ఎప్పుడు మంచిగా మాతో మాట్లాడుతున్నారు కాబట్టి ఈ సంఘటన కూడా ఎప్పుడు జరగదు, మాకు చాలా చక్కగా మాట్లాడతారు మీరు అని చెప్పి వాళ్ళు చెప్పడం జరిగింది. అందులో భాగంగా ఏంటంటే కొంచెం సరి చేసుకుంటే మంచిదేమో అని చెప్పాను. చూసిన పైన కూడా అన్నాం, సరి చేసుకుంటే మంచిదేమో చూసుకోండి, తప్పు చెప్పి పొరపాటు చెప్పాడు కాబట్టి అంటే కాదు కాదు కుర్రోళ్ళు కొంచెం ఇబ్బందిలో ఉన్నారండి, కొంచెం ఇబ్బందిలో ఉన్నారు. సరే మీ ఇష్టం, నేనే బలవంతం చేయట్లేదు, మీకు అవకాశం ఉంటే చూడండి అని చెప్పి చెప్పి చెప్తున్నాను. ఎందుకంటే రాత్రి కూడా కేసు పెట్టారని చెప్పి తెలిసింది. కేసు పెట్టడం ఇష్టపడితే రాజీ పడాలి, లేకపోతే కేసు పెట్టుకుంటే మామూలు చట్టపరంగా కేసులు ఎప్పుడు ఉంటాయి. ఎవరికైనా కేసులు ఆ పక్క ఉంటే ఈ పక్క ఉంటే తప్పు ఎవరిదైనా సరే.
ఒక నిమిషం సీన్ పట్టుకుంటున్నా.
ఇది ఏంటంటే ఇటువంటి సంఘటన జరగడం దురదృష్టకరం.
Okay sir, okay.
ఇది ఒక మంచి, అంటే ఎందుకంటే ఒక మంచి అభిప్రాయంతో ఉన్నటువంటి ప్రజానీకానికి, ఒక మంచి అభిప్రాయంతో ఉన్న ప్రజానాయకులకి మనకి ఈ రకమైన సంఘటన రావడం దురదృష్టకరంగా భావిస్తూ ఇటువంటి సంఘటన ఎప్పుడు కూడా ఇది పునరావృతం కాకూడదని చెప్పేసి నేను తెలియజేసుకుంటూ, దానికే పునరావృతం కాకుండా చేయడం కోసం పశ్చాత్తాపంగా ఆయన నానాజీ గారు కూడా ఈ యొక్క సదస్సు పెట్టి ఈ యొక్క ఉదయం సాయంత్రం వరకు కూడా ఒక దీక్ష టైప్లో అన్నం చేసేసి చేయడం అనేది కూడా హర్షించదగ్గది.
సరిపోతుంది.
దాని అందరూ కూడా మనందరూ కూడా ఒకే పద్ధతి సంఘీభావంతో సోదర భావంతో ఉండవలసిన అవసరం ఉందని.
ఓకే.